Prathigatana TVకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. ఇస్రో మరో భారీ ప్రయోగానికి సిద్ధం. భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో రెండు వేల ఇరవై ఐదు నవంబర్ రెండున LVM three M five Baahubali rocket ద్వారా సిఎంఎస్ జీరో త్రీ ఉపగ్రహాన్ని ప్రయోగించడానికి సిద్ధమైంది. తిరుపతి జిల్లా సతీష్ ధావన్ స్పేస్ సెంటర్ షార్లోని రెండవ లాంచ్ ప్యాడ్ నుండి ఈ ప్రయోగం జరగనుంది. నాలుగు వేల నాలుగు వందల కేజీల బరువున్న జిఎస్ఏటి సెవెన్ are ఉపగ్రహాన్ని భూమి నుంచి ముప్పై ఆరు వేల కిలోమీటర్ల ఎత్తులోని జీటీఓ ఆర్బిట్ లోకి పంపేందుకు శాస్త్రవేత్తలు సన్నాహాలు పూర్తి చేశారు. ఈ ప్రయోగం విజయవంతమైతే మారుమూల ప్రాంతాలతో సహా దేశవ్యాప్తంగా మెరుగైన ఇంటర్నెట్ సేవలు అందించడానికి ఈ ఉపగ్రహం ఉపయోగపడుతుంది.